Virata రాజ్యంలో సవాళ్లు పెరుగుతాయి. కీచకుడు వధ అయిన తర్వాత రాజభవనంలో కొన్ని రాజకీయ ఉద్రిక్తతలు, కొత్త సమస్యలు మొదలవుతాయి. పాండవులు ఇంకా అజ్ఞాతవాసంలో తమ అసలు గుర్తును దాచుకుని ప్రతి క్షణంలో వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. అర్జునుడు బృహన్నలల. అతను నృత్యంలోనే రాజభవన ఉద్యోగులు మరియు రాజకు సంకేతాలు అందిస్తాడు. అతని గమనించే శక్తి, సిద్ధత, దాగిన సామర్థ్యం ప్రతి కదలికలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం నృత్యం కాదు, ఇది భవిష్యత్తు యుద్ధానికి సిద్ధతను, రాజభవనంలో దాగిన బలాన్ని సూచించే వ్యూహం. భీముడు, యుధిష్ఠిరుడు, ద్రౌపది వ్యూహాత్మక పాత్రలు. భీముడు అవసరమైతే అసలు బలం ప్రదర్శించడానికి సిద్ధంగా, కానీ ఇంకా నియంత్రణలో ఉంటాడు. యుధిష్ఠిరుడు రాజభవనంలో నీతిమంతమైన నాయకత్వం, సైనిక యుద్ధం కాకుండా ప్రణాళిక మరియు దృష్టితో పరిస్థితులను సమన్వయపరుస్తాడు. ద్రౌపది ప్రతి అవమానాన్ని నిశ్శబ్దంగా, ధైర్యంగా ఎదుర్కొని గౌరవాన్ని, స్థిరత్వాన్ని, స్వాభిమానాన్ని నిలబెట్టుకుంటుంది. సారాంశం మరియు తాత్విక భావం. ఈ అధ్యాయం మొత్తం దాగిన బలం, సహనం, వ్యూహాత్మక చర్యపై కేంద్రీకృతం. పాండవుల అజ్ఞాతవాసం ఇప్పుడు కేవలం కష్టం కాదు. ఇది మౌనం, గమనించడం, ఆత్మనియంత్రణ, నియంత్రిత చర్యలలో సాధించిన నిజమైన బలం. సంఘర్షణకు దారి. ఈ అధ్యాయం పూర్తయిన తర్వాత Virata రాజ్యంలో పెద్ద సంక్షోభం, రాజభవన వివాదం, సభా సవాలు ఏర్పడుతుంది.